నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని శనివారం జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 3 రోజుల నుండి విధులకు గైర్హాజరవుతున్న జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయ పరిపాలనాధికారి అబ్దుల్ మన్నన్ని జిల్లా కలెక్టర్ సస్పెన్షన్ చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం, కనీసం సెలవు సైతం పెట్టకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని శనివారం జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 3 రోజుల నుండి విధులకు గైర్హాజరవుతున్న జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయ పరిపాలనాధికారి అబ్దుల్ మన్నన్ను జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం, కనీసం సెలవులు సైతం పెట్టకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఎవరిని వదిలిపెట్టమని, ఉద్యోగులు బాధ్యతగా పనిచేయండి, సమయపాలన పాటించండి, లేదంటే సస్పెండ్లు తప్పవని హెచ్చరించారు. రైతు రుణమాఫీపై కార్యాలయానికి వచ్చే రైతులకు సహాయం చేసేందుకు వ్యవసాయ శాఖ కార్యాలయంలో తక్షణమే 2 కంప్యూటర్లు, 2 ఫోన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. 2 ఆపరేటర్లు, 2 సహాయకులు, ఫోన్లు స్వీకరించేందుకు 2, మరో 2 టెక్నికల్ అసిస్టెంట్లతో పాటు ప్రత్యేకించి కాల్స్ నమోదు చేసేందుకు మరో 2, మొత్తం 8 మందిని తక్షణమే ఏర్పాటు చేయాలని వ్యవసాయ శాఖ అధికారిని ఆదేశించారు. పంట రుణమాఫీకి సంబంధించి రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, కార్యాలయానికి వచ్చిన రైతులను వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్లాలని సాకులు చెప్పి పంపించవద్దని సూచించారు. వెంటనే కంప్యూటర్లో లాగిన్ అయ్యి రైతుకు డబ్బులు ఎందుకు జమ కాలేదో చెప్పగలగాలని, రైతు రుణమాఫీపై జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలన్నారు.
ఇక్కడ పెట్టండి సిస్టమ్, ల్యాప్టాప్ ల్యాప్టాప్
హలో, చెప్పండి. చెప్పండి.
రాలేదు. రేడియేషన్ చేయడా జాకీర్ హుస్సేన్
వాచ్మెన్ సార్.
ఎక్కడున్నాడు?
వాచ్మెన్ ఇక్కడనే ఉన్నాడు.
ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
నైట్ వాచ్మెన్ సార్. వెళ్ళి చేశారు.
3 రోజుల నుంచి ఎందుకు పెట్టలే?
అదే.
ఎందుకు పెట్టలేదు?
వచ్చిన.
గుడ్ మార్నింగ్ అండి.
ఇక్కడ జిల్లా ఆఫీస్లో
ఇక్కడ మీకు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ సెల్ అంటే ఇక్కడికి వస్తే అన్నీ చూడాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు సార్, ఒక ఫోన్ కాల్ పట్టుకొని ఆ ఫోన్ కాల్ ఆన్ చేస్తున్నారు తప్పిస్తే ఏం పని జరగట్లా.
కాదంటాడు.
ఒక రూమ్లో ఇక్కడ బయట వద్దు కానీ ఒక రూమ్లో ప్రాపర్ సెటప్ చేయండి. అట్లీస్ట్ ఇద్దరు ఆపరేటర్స్, ఇద్దరు మొబైల్ పనిచేసేవాళ్ళు. ఒక కాల్ వస్తే వాళ్ళని కాల్లోనే ఒక 2 నిమిషాలు హోల్డ్లో పెట్టి వాళ్ళ పరిస్థితిని చెక్ చేసి చెప్పేశారు అప్పుడే. అంతేగాని రిజిస్టర్ చేసుకొని నీకు ఎప్పుడు చెప్తాం, A1 గారు ఇవన్నీ ఉండొద్దు. మీ దగ్గర డేటా.